ఫ్రెండ్స్, మా అమ్మ కోసం దానిమ్మ జ్యూస్ అయితే చేసిన, అయిపోయింది. చూడండి ఈ రకంగా వచ్చింది. మరి ఆమె తాగుతుందా తాగదా తెలియదు. తాగైతే మంచిగా ఉండాలని నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులని బాగా చూసుకోండి. వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ విలువ కనిపెట్టుకోండి. వాళ్ళు లేని తర్వాత వాళ్ళ గురించి జ్ఞాపకాలు తలుసుకుంటూ మా అమ్మ ఉంటే ఇలా ఉండేది అలా ఉండేది అంటని తర్వాత ఇంకా నేను పెద్ద పెద్ద మాటలు అంటలేను. వాళ్ళు లేనప్పుడు బాధ పడడం కంటే వాళ్ళు ఉన్నప్పుడు సుఖం ఇవ్వండి వాళ్ళకు. ఆ లోటు ఏదో ఇప్పుడే తీర్చుకోండి, తర్వాత బాధపడి టెన్షన్ పెట్టుకోకండి. వాళ్ళు లేనప్పుడు అంగరంగ వాళ్ళ పేరు మీద పుట్టినరోజు చేద్దాము, ఇంకేమంటారే పుట్టినరోజుని డెర్త్ డే డర్త్ డే ఇవన్నీ ఉంటాయి కదా, నాకు వస్తలేదు. ఇవన్నీ వాళ్ళు లేనప్పుడు చేయడం కంటే ఉన్నప్పుడే మంచి చేసుకోండి, తల్లిదండ్రులని కాపాడుకోండి. వాళ్ళ వీళ్ళు జీవితం అనేది అతి చిన్నది. చూసి చూస్తుండగా మా అమ్మకి ఈ స్థితికి వచ్చింది. ఇప్పుడు దాదాపుగా నాకు థర్టీ ఫైవ్ ఉంటాయి. నా ఏజ్ గురించి కొంతమంది అడుగుతారు, థర్టీ ఫైవ్ ఉంటాయి. చూసి చూస్తుండగా పెళ్ళయింది, ఇరవై ఏళ్ళకే ప పదిహేను ఏళ్ళు వచ్చేసినాయి, ఇంత బిడ్డ అయింది. ఇప్పుడు మళ్ళీ ఆ బిడ్డే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వచ్చేసరికి ఫిఫ్టీ అయిపోతుంది. ఆ ఏజ్కి నేను వచ్చేస్తా. రోజులేం ఆగట్లేదు. చేసే పని మంచి పనులు చేద్దాం. అలా ముఖ్యంగా మన తల్లిదండ్రులకు, తర్వాత బయట వాళ్ళ సేవకు. నేను ఎక్కువ మాట్లాడితే నన్ను క్షమించండి. కోసం పదిహేను రోజుల నుంచి తింటలేదు ఫ్రెండ్స్. ఆ జ్యూసు అంటే ఈరోజే అడిగింది, నిన్న నిన్న సాయంత్రం అడిగింది, ఈరోజు తెచ్చిన, మధ్యాహ్నం వరకల్లా తీసుకొచ్చిన. ఇప్పుడు నైటు జ్యూస్ చేసి ఇస్తే తాగుతుంది. ఆమె కడుపులో ఏం లేకుండా కళ్ళు గోళీల మీద బతికితే ఏమవుతుంది మనిషి? అందుకోసం ఈ జ్యూస్ పనివాడు తీసుకొచ్చి ఇచ్చిన. మా అమ్మ మంచిగా ఉండాలని, తను మంచిగా ఉండాలి, మమ్మల్ని అందరినీ సంతోషించాలి. ఆమె మన్మరాళ్ళు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకు కొడుకన్న బిడ్డన్న పుట్టేదాకా ఉండాలి. అందరు అలాగే ఉన్నారు, కానీ వీళ్ళే తొందర పడుతుర్రు, మా అమ్మ మా నాయన. చూసే వాళ్ళ ముంగట నవ్వు నవ్వుల బతుకు అయ్యేటట్టు చేసుకున్నారు. అందరూ పట్టించుకోలేరు తల్లిదండ్రుల్ని, కానీ వాళ్ళు చాలా ఏళ్ళు బతికిర్రు. మేము పట్టించుకొని ఏం కష్టపెట్టిపించకుండా ఇంట్లో మా పిల్లలది సేవ చేయకుండా, ఇంట్లో పని చేయకుండా, ఏం పని చేయకుండా మీరే మంచిగా ఉండు అని చూసుకున్నాక కూడా ఆ నొప్పుల గోళీలు కళ్ళు తాగి ఈ స్థితి తెచ్చుకోరు ఫ్రెండ్స్. అది ఒక ఆడపిల్ల అయితే బిడ్డ అయి ఉంటే ఎట్లా అంటే మీతోటి ఇలా సింపుల్గా మాట్లాడకపో ఏడుస్తూ చెప్పేది. నాకైతే అంత బాధ అవుతుంది. చెప్పినా కదా, ఎవరెవరికో సాయం చేస్తా. శత్రువు నటు అంటే తప్పు అయిందని అంటే వాడు ఆపత్తులు ఉండంటే ఉంటా. నా సొంత తల్లికి ఇలా జరుగుతుందంటే నా గుండె ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. గొడవ అయింది, మొన్నదాకా గొడవ అయింది, కోపం ఉంది, అలిగిన. కానీ ఆమె ఈ స్థితికి వచ్చిందంటే ఇక్కడ ఆగుతలేదు పానం. నాలాగా అందరికీ ఉంటుందా ఉండదా కూడా తెలియదు. మా నలుగురు అన్నదమ్ములకు ఉండేటోళ్ళకు ఉంటుండొచ్చు. అలా ఉన్న వాళ్ళు ఈమెను మంచిగా చూసుకోవాలని కోరుకుంటున్నా. బాయ్.